తెలంగాణ రాష్ట్రంలో రేషన్ బియ్యంకి సంబంధించి ఎవరికైతే కొత్త రేషన్ కార్డులు వచ్చినాయో, అలాగే ఎవరైతే రేషన్ కార్డులలో పేర్లు యాడ్ చేసుకున్నారో మీకు అందరికీ రేషన్ కార్డు వచ్చినంత మాత్రాన మీకు రేషన్ బియ్యం అనేవి రావు. ఎందుకంటే రేషన్ డీలర్ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఒక కీ రిజిస్టర్ అనేది ఉంటుంది. ఆ కీ రిజిస్టర్లో మీ పేరు ముందు ఒక ఐడి అనేది ఉంటుంది. ఆ కీ రిజిస్టర్లో మీ పేరు ముందు ఆ ఐడి వస్తేనే మీకు రేషన్ బియ్యం అనేది అలాట్ అవుతాయి. రేషన్ డీలర్లకు కూడా ఆ కీ రిజిస్టర్ ప్రకారమే బియ్యం అనేది పంపిస్తారు. అందుకే ఎవరికైతే కొత్తగా రేషన్ కార్డులు వచ్చినాయో వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే ముందుగా మీ రేషన్ డీలర్ గారి దగ్గరికి వెళ్ళి మీ ఆ కీ రిజిస్టర్లో మీ పేరు ముందు ఐడి ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఐడి ఉంటే అప్పుడే మీరు ఏం చేయాలంటే రేషన్ డీలర్ గారి దగ్గరనే వెంటనే ఈకేవైసీ ఏదైతే ఉంటుందో ఈ ఈకేవైసీని కూడా వెంటనే కంప్లీట్ చేసుకోవాలి. అదే కాకుండా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఏం చేయాలంటే తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్ని గురించి కూడా రేషన్ కార్డును పెట్టి అప్లై చేసుకోండి.